మరణాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. ప్రభువా, నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. మరి ఒకసారి నీ పాదాల చెంతకు రావడానికి సమయం ఇచ్చిన తండ్రి స్తోత్రం. ఈ సమయంలో మీరు మాతో ఉండి మీ పరిశుద్ధ సైన్యమును మాతో ఉంచి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలో మీరు మాతో ఉండి ఈ యొక్క వాక్యం నుండి వర్తమానం అందించి మా హృదయములకు కావలసినటువంటి బలమును, శక్తిని, స్థిరముగా నిలబడుటను మాకు దయచేసి ఎన్ని శ్రమలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా విశ్వాసంలో పడిపోకుండా స్థిరముగా నిలిచి ఉండుటకు సహాయం అందించి మీరు మహిమ పొందుమని, జయ జీవితం అనుగ్రహించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని నామమునకు స్తోత్రం అండి. మీ అందరికీ నా మరణాత. అయితే మరి స్తుతులు చదువుకుంటూ ఉన్నాం కనుక ఒకసారి ఈ ఒక్క నిమిషము స్తుతులు కూడా తెలుసుకుందాము. ఏంటంటే ఆదికాండము లో కొన్ని అధ్యాయాల్లో ప్రభు యొక్క గొప్పతనం యొక్క మాటలు మనం చదువుకుందాము. యోసేపును గొప్ప జనముగా చేస్తున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. యోసేపుతో కూడా ఐగుప్తుకు నీతో కూడా నేను వస్తానని వాగ్దానం చేస్తున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సర్వశక్తిగల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. కనబడి ఆశీర్వదించిన వాడా నీకే స్తుతులు స్తోత్రములు. సంతానాభివృద్ధి కలిగిస్తానని చెప్పిన తండ్రి నీకు స్తోత్రములు. విస్తరింప చేస్తానన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. జనముల సమూహములగునట్లు చేదునన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఈ దేశమును నిత్య స్వాస్థ్యంగా నీకు ఇస్తానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. అలాగే సంతానమును కనపరిచిన వాడా నీకే స్తుతులు స్తోత్రములు. పుట్టినది మొదలుకొని నేటి వరకు పోషించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సమస్తమైన కీడుల నుండి తప్పించిన వాడా నీకే స్తుతులు స్తోత్రములు. తోడయ్యుండువాడా నీకే స్తుతులు స్తోత్రములు. మరలా తీసుకుని పోవువాడా నీకే స్తుతులు స్తోత్రములు. పరాక్రమశాలి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలునకు బండా నీకే స్తుతులు స్తోత్రములు. మేపిడివాడా నీకే స్తుతులు స్తోత్రములు. పైనుండి మింటి దీవెనలు ఇచ్చు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలు ఇచ్చుచున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. స్థానముల దీవెనలు ఇచ్చుచున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గర్భముల దీవెనలు ఇచ్చుచున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దీవించే సర్వశక్తిమంతుడైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మేలుకే ఉద్దేశించువాడా నీకే స్తుతులు స్తోత్రములు. నిశ్చయముగా చూడవస్తానని చెప్పి వచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మంత్రసానులకు మేలు చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారు దేవునికి భయపడినందున వంశాభివృద్ధి కలుగజేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుల మూలుగును వినిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పితరులతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలులను చూచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారి యందు లక్ష్యముంచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పొదనడిమిని అగ్నిజ్వాలలో మోషేకు ప్రత్యక్షమైన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పాలు తేనెలు ప్రవహించే దేశమునకు నడిపించుటకు దిగివచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారి హింస చూచుతునన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నిశ్చయముగా మోషేకు తోడైయుందునన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఉండునను వాడా నీకే స్తుతులు స్తోత్రములు. హెబ్రీల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. మానవునికి నోరిచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మోగవారిని పుట్టించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చెవిటివారిని పుట్టించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దృష్టి గలవారిని పుట్టించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గ్రుడ్డివానిని పుట్టించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నోటికి తోడయుండువాడా నీకే స్తుతులు స్తోత్రములు. ఏమీ పలుకవలసినది బోధించు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చూడవచ్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. బాధను కనిపెట్టిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సర్వశక్తిగల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. బాహువు చాపుచున్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు. గొప్ప తీర్పులు తీర్చు తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. దాసత్వములో నుండి ఇశ్రాయేలును విడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ ప్రజలుగా చేర్చుకున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వారికి దేవుడినై ఉంటానని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మోషేను ఫరోకు తండ్రిగా నియమించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఏటి నీళ్లను రక్తముగా మార్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. కప్పలను రాజేసి ఐగుప్తుకు తీర్పు తీర్చిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు మీదకి పేలను పుట్టించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు శకునగాండ్రు ఇది దైవశక్తి అని గుర్తింపచేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు మీదకి ఏగల గుంపులను పంపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలులు గోషెను దేశమున ఏగలండకుండా చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు ప్రజలను ఇశ్రాయేలులను ప్రత్యేకపరిచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలుల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరిచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు పశువులను బాధాకరమైన తెగులుతో ముత్తిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు పశువులలో ఒకటి చావనివ్వకుండా చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు.
ఐగుప్తు దేశమందంతటా పొక్కు పొక్కు దద్దుర్లు పుట్టించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు మీద వడగండ్లు కురిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీయులను గోషెనులో వడగండ్లు పడనీయకుండా చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. న్యాయవంతుడా నీకే స్తుతులు స్తోత్రములు. హెబ్రీయుల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. తూర్పుగాలి విసరచేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు పంటల మీదకి మిడతలను రాజేసిన తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు. గాలిని త్రిప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మహాబలమైన పడమటి గాలిని విసరచేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. చిక్కని చీకటితో మూడు దినములు గాఢాంధకారము చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీల నివాసములలో వెలుగు ఉంచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు పిల్లలందరినీ సంహరిస్తానన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలీలకు పస్కా బలిని గూర్చి తెలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పస్కా పశు రక్తమును గుమ్మమునకు గుర్తు వేయమన్న చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆ రక్తమును బట్టి సంహారకుని చొరనీయనన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తు తొలి సంతతిని హతము చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. పస్కా పండుగను గూర్చిన కట్టడ మోషే అహరోనులకు తెలిపిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించమన్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నీ బాహుబలము చేత ఇశ్రాయేలును బయటికి రప్పించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. త్రోవలో వారిని పగటివేళ మేఘస్తంభంలో ఉండి నడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభములో ఉండి నడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సముద్రము దగ్గర సాగిపోడని చెప్పిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సముద్రమును తొలగించి ఆరిన నేలగా చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సముద్రము మధ్యన ఆరిన నేల మీద వారిని నడిపించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను గోడవలి ఉంచిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తీల రథచక్రములు ఊడిపడినట్లు చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఇశ్రాయేలు పక్షమున యుద్ధము చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. సముద్రము మధ్యన ఐగుప్తీలను నాశనం చేసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. ఐగుప్తీల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మిగుల అసహించి జయించిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. గుర్రమును దాని రౌతును సముద్రంలో పడద్రోసిన తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. మా స్తుతులు స్తోత్రములు యేసు నామమున అంగీకరించమని అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పర్వతములు కదిలిన నీయూర్వి మారు పడినను సర్వమున్ ఘోషించుచు సంద్రము పొంగినను అభయమభయమభయమేపుడనందమానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము దేవుడేప్పుడు తోడుగాగా దేశము వర్ధిల్లును. అతావునందు ప్రజలు మిగుల ధన్యులై వసింతురు. అభయమభయమభయమేపుడనందమానంద మానందమౌగ దేవుడే నాకాశ్రయంబు దివ్యమైన దుర్గము. దేవునామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్యములో మరి అపొస్తలుల కార్యముల గ్రంథంలో మరి ఏ నామం వలన కూడా రక్షణ కలుగదని సెలవిచ్చినటువంటి మాట అపొస్తలుల కార్యములో మరి ప్రభు బైబిల్ నందు వాక్యము మనకు రాయించి పెట్టి ఉంచారు గనక అంచె దినములలో అనేటటువంటి మాట మనం విన్నాము. అంచె దినములలో విన్నాము, పర్వతముల గురించినటువంటి విన్నాము, యెహోవా మందిర పర్వతముల గురించి కూడా విన్నాము. అయితే యెహోవా మందిర పర్వతం ఒకటి ఉంది, ఆ పర్వత శిఖరమున మనము స్థిరపరచబడాలి అనేటటువంటి మాటను గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. అంచె దినములు అంటే చివరి కాలమని, కలికాలమని కూడా లోకస్తులు అంటూ ఉంటారు. అదే ఏంటంటే ఆఖరు టైము, ఆఖరి రోజులని, అన్నిటికీ అంతమని అర్థం. అంచె దినములు అనగా అన్నిటికీ అంతమే కనుక అన్నిటికీ అంతము సమీపించినది కనుక స్వస్థ బుద్ధి కలిగి మనము ఉండాలని దేవుని యొక్క వార్త మనకి వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, స్వస్థ బుద్ధి కలిగి ఉండడానికి తగినటువంటి ప్రార్థనా శక్తి కూడా మనకు అవసరమైనది. ఆ ప్రార్థనా శక్తి కూడా మెలకువ కలిగినటువంటి ప్రార్థనా శక్తి అని కూడా మనకు తెలియచేయబడి ఉంది. కనుక మెలకువ కలిగినటువంటి ప్రార్థనా శక్తి, పగటి వారముగా ఉన్నాం తప్ప రాత్రి వారముగా కాము. రాత్రి వారైతే నిద్రపోతూ ఉంటారు, రాత్రి వారైతే మత్తుగా ఉంటారు. మత్తుగా ఉండేటువంటి వారు ఎవరంటే లోకస్తులైనటువంటి వారు, దేవుడంటే తెలియనటువంటి వారు. కనుక మత్తు అనేటటువంటిది మరి చీకటి కాలము రాత్రి కాలం అనేటువంటిది క్రైస్తవ బిడ్డల దగ్గర ఉండడానికి వీల్లేదు. అది రాత్రి అయినా పగలైనా ప్రభు యొక్క మరి నీతి సూర్యుని యొక్క వెలుగులు మన మీద ఉంటాయి కాబట్టి మన జీవితంలో రాత్రి అనేదే ఉండదు, చీకటి అనేదే ఉండదని గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో చదివినట్లయితే, మెలకుగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి అనేటటువంటి మాటలు మనకు అక్కడ రాయబడి ఉన్నాయి అని మనం తెలుసుకున్నాము. కనుక ఈ యొక్క అంచె దినములలో మెలకుగా ఉండి ప్రార్థన చేయుట, పగటి వారముగా ఉండి పనులు చేయుట అనేటటువంటి మాటలు మనం వింటూ ఉన్నాం. కాబట్టి మనం రాత్రి వారము కాము, చీకటి వారము కాము, పగటి వారమై ఉన్నాము, వెలుగు సంబంధులమై ఉన్నామని తెసలోనికి రాసినటువంటి మొదటి పత్రికలో దేవుడు మనకు సెలవిచ్చారు. కనుక ఇక్కడ మనం ఆలోచించి చూసినట్లయితే క్రీస్తుని నమ్ముకున్నటువంటి మనము, రెండవ రాకడకు సిద్ధంగా ఉన్నామని చెప్పుకుంటున్నటువంటి మనము ఏ విధమైనటువంటి భక్తి జీవితం కలిగి ఉండాలో అనే విషయాలు దేవుడు మనకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అంచె దినములు, అంచె దినములలో ఏ విధమైనటువంటి భక్తిని సాగించాలనే విషయాలు దైవజనులు చెప్పినటువంటి మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే క్రిందకే దిగజారుస్తూ ఉంటాయట మన పరిస్థితులు. ఓ పక్క సైతాను కనుక సైతాను మనం ఏమనుకుంటే దానికి వ్యతిరేక దిశలో మనల్ని ప్రయాణం చేసేలాగా అది ప్రయత్నం చేస్తుంది. ఎలాగా యోనా గారిని ఓ చోటుకి వెళ్ళమంటే ఇంకో చోటుకి పంపించినట్లుగా అంతస్తు దిగజార్చడానికి మహిమ నుంచి అధిక మహిమలోకి మనం వెళ్ళాలి. అది దేవుని యొక్క ఉద్దేశము. మన ప్రయత్నం కూడా మహిమలో ఉన్నామంటే ఇంకా అధిక మహిమలోనికి వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు ఈ రోజున మనకు తెలియజేసిన విషయం ఏంటంటే, దిగలాగేటటువంటి పరిస్థితులు మనకి ఎన్నో ఉంటాయి. అంత దిగలాగేటటువంటి పరిస్థితులు శరీరం అనుకూలించదు, పరిస్థితులు అనుకూలించవు, ప్రజలు అనుకూలించరు, కుటుంబీకులు అనుకూలించరు. కనుక దిగజార్చేటటువంటి పరిస్థితి ఇంకా అయిపోయిందంటే అయిపోయింది అనేటటువంటి పరిస్థితి మనకి ఉంటా ఉంటుంది. కనుక అందుకే మనం ఏం చేయాలి, కిందకి దిగజార్చేటటువంటి పరిస్థితులన్నింటిలో కూడా మెలకువ కలిగినటువంటి ప్రార్థనా జీవితం మనకు అవసరమైనదని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మెలకువ కలిగినటువంటి ప్రార్థనా జీవితము కనుక మరి ఇశ్రాయేలీలను దేవుడు విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. అందుకే దేవుడు నమ్ముకున్నటువంటి పిల్లలమైనటువంటి మనల్ని కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. అగాధంలో తోసేటువంటి దేవుడు కాదు మన దేవుడు. గట్టు నిలబెట్టే దేవుడై ఉన్నాడు, రక్షించే దేవుడై ఉన్నాడు, మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. మరణం పర్యంతము మరణ పర్యంతం కూడా మనతోటే ఉండేటటువంటి దేవుడై ఉన్నాడు అనే సంగతి మనకు తెలుసు. కనుక ఆ విధముగానే మరి దేవుడు ఎప్పుడు కూడా మనకు సహాయం చేయడానికి సిద్ధంగానే ఉంటాడు. మనమైతే కనుక వెనక్కి జారిపోకుండా ఉండాలి అనే విషయాన్ని దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఈ దిగజారేటటువంటి పరిస్థితులు మనం ఎక్కవలసింది ఏంటంటే పర్వతము. కనుక పర్వతం అంటే లోకంలో ఉండేటటువంటి సంఘము, సంఘంలోనికి ఎక్కవలసినటువంటి వారమైన. అయితే కొండల పైన ఉన్నటువంటిది యెహోవా మందిర పర్వతము. కొండలు అనేటువంటి ఆ దేవుడు, ఈ దేవుడు, ఈ దేవత దేవత మొత్తం మీద కొండలు ఉన్నతమైనటువంటి స్థితి. కానీ అయితే దేవుని యొక్క యెహోవా యొక్క పర్వతము మందిరం, యెహోవాకు ప్రార్థన చేసుకునేటటువంటి ఒక స్థలము మందిరము. ఆ మందిరము యొక్క శిఖరము అన్నారు, మందిర పర్వతం అన్నారు. మందిరమే ఒక పర్వతమైంది. మనం భౌతికంగా చూసిన మరి ఏ రకంగా చూసినప్పటికీ కూడా కొండలనేటటువంటి ఎత్తైనటువంటి మనము ఆశింపదగినటువంటి మనుషులు, ఆశింపదగినటువంటి పరిస్థితులు మనకు అది ఇదని మనకు కనిపిస్తూ ఉంటాయి. కానీ అయితే ఏ దాని వల్ల కూడా మనకి ఉపయోగం ఉండదని గ్రహించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఎవరో వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు సహాయం చేస్తారని మనము లెక్కల్లో పెట్టుకుంటాం. కానీ లెక్కల్లో పెట్టుకున్నటువంటిది ఏది కూడా మనకు అక్కరకు రాదు. ఆ టైంకి మనకు అక్కరకు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపించవు. కనుక అసలైనటువంటి ఉన్నతమైన స్థితి, ఉన్నతమైన పర్వతం ఏంటంటే యెహోవా మందిర పర్వతము. యెహోవాను నమ్ముకున్నటువంటి వారు ధన్యులై ఉన్నారు. యెహోవా నమ్ముకున్నటువంటి వారికి తోడు ఉన్నది. నేను మీకు తోడైనని చెప్పినటువంటి మాటలు ఎన్నో ఉన్నాయి. కనుక దేవుని యొక్క మాటలు మనకు తోడైనటువంటి మాటలు. కనుక ఏం ఏంటంటే ఇప్పుడు కొండల పైన ఉన్నటువంటివి ఈ సంఘములన్నీ కూడా ఉన్నాయి. సంఘాలన్నీ కూడా పర్వతాలే. కానీ యెహోవా మందిర పర్వతము అనేకమైనటువంటి కొండలన్నిటికంటే కూడా ఎత్తైనటువంటి స్థలములో ఉన్నదని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. సంఘము లోకములో కలిసిపోకుండా ఉండాలి. లోకము యొక్క పోకడలు వేరు, దేవుని బిడ్డల యొక్క పోకడలు వేరు. వీళ్ళ యొక్క పరిస్థితి అంతా కూడా ప్రత్యేకించబడినటువంటి జనాంగం, ప్రత్యేకించబడినటువంటి వాక్కులు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క సంఘమై ఉన్నది. కనుక లోకము, మరి లోకం యొక్క శబ్దం ఏంటంటే, మరి లోక రోమా పత్రికలో మనం చూసినట్లయితే ఒక మాట మనకు కనపడుతుంది. ఎలాగంటే ఒకటి క్రైస్తవ సంఘం యొక్క శబ్దమేమో అపుస్తుల కార్యముల గ్రంథము అనేటటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వాక్యము, వాగ్దానం ఏంటంటే మనల్ని నిలబెట్టగలిగేటటువంటిది. అందుకే వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపమును, అలాగా దేవుని యొక్క స్వరూపమును ప్రతిమా స్వరూపముగా మార్చుకొని ఉన్నారు. కనుక లో అది లోకము, లోకములలో ప్రతిమ ప్రతిమలుగా మార్చుకొని ఉన్నారు. కానీ అయితే క్రైస్తవ సంఘము ఎలాగంటే అపోస్తుల కార్యముల గ్రంథము, మరి ఏ నామం వలన కూడా ఏ మాత్రము కూడా రక్షణ లేదు. దేవుని నామం వలన, యేసు ప్రభు యొక్క నామం వల్లనే మనకు రక్షణ కలిగి ఉన్నదని మనము ఈ వాక్యమును బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక అపోస్తుల కార్యముల గ్రంథము దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆత్మీయమైనటువంటి సత్యాలు తెలుసుకోవడానికి దేవుడు మనకి కార్యములు అనేటటువంటి మనకు తెలియజేసి ఉన్నారు. కనుక లోకము కొండలలోని, అందుకే ఏ నామం వలన కూడా మనకి రక్షణ లేదు. కనుక రక్షణ శిరస్త్రాణం అన్నారు, నిరీక్షణ శిరస్త్రాణం అన్నారు, రక్షణ నిరీక్షణ శిరస్త్రాణం అన్నారు. కనుక ఈ శిరస్త్రాణము మనకి బాప్తిస్మ కార్యక్రమమే మనకి ఒక శిరస్త్రాణమై ఉన్నది. యేసు ప్రభులో మనము బాప్తిసం నమ్మి బాప్తిసం పొందటం, అందుకే రక్షించబడటం అనేటటువంటి కార్యక్రమం కూడా ఉంది. కనుక లోకము కొండలాంటిదై ఉంటే సంఘము దానిపైన ఉన్నది. నోవహు వాడ కొండపై ఉంది, అరారాతు కొండల మీద నిలబడి ఉంది. కనుక అక్కడ నలభై రోజులు ప్రచండ వర్షం కురిసి ప్రజలందరూ కూడా నాశనం అయిపోయారు. కానీ వాడలోనికి ఎక్కినటువంటి వారు మాత్రం రక్షించబడ్డారనే సత్యం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఎంత తెలిసినా కూడా రక్షణ మార్గంలో సాగిపోయేవాళ్ళు కానీ, అడుగు పెట్టేవాళ్ళు కానీ, ఆశించేవాళ్ళు కానీ, అది నాకు కావాలి, రక్షణ మార్గం నాకు కావాలనుకునేటువంటి కోరిక కలిగిన వారు కానీ ఎవరు కూడా ఉండట్లేదు. ఉంటే కనుక రక్షణ పొందుతారు. వాడకెక్కినటువంటి కుటుంబం ఏ విధంగా రక్షణ పొందిందో ఆ విధంగానే మనము కూడా రక్షణ తీసుకుంటే కనుక మనము రక్షణ పొందినటువంటి వారము. మరి మనము అంత్యకాలంలో జరగబోయేటటువంటి కార్యక్రమాలు ఏవి కూడా మనల్ని ఏ విధమైనటువంటి ప్రలోభాలు పెట్టేటువంటివి కావు. ఎందుకంటే ప్రభులో మనం ఉన్నాం కనుక, నావలో ఉన్నారు, వాడలో ఉన్నారు కనుక వారికి రక్షణ రక్షించబడ్డారు. ఆ అరారాతు పర్వతాల మీద ఆగింది. అప్పుడు వారు దిగి వచ్చారు, బలిపీఠం కట్టారు, మరి వారు కృతజ్ఞత తెలియజేసుకున్నారు అనేటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఇక్కడ మనము చూ చూసుకోవాల్సిన యెహోవా మందిర పర్వతం అన్నారు.
కనుక ఈ మందిర పర్వతం అనేది సన్నిధి. ఈ సన్నిధి అనేది బైబిల్ మిషన్ అన్నారు. బైబిల్ మిషన్ అంటే వేరే తప్పు అర్థం చేసుకోవద్దు. బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం, మిషన్ అంటే పని. పరిశుద్ధ గ్రంథమును బట్టి పనిచేసే బిడ్డలందరూ కూడా దైవ సన్నిధి కలిగినటువంటి వారై ఉన్నారు. ఇదే మందిర మరి పర్వతం అన్నారు. మందిర పర్వతం అంటే మందిరమే ఒక పర్వతమైంది. ఆ మందిరములోనికి వెళితే ఒక వాడలోనికి ఎక్కినట్టు, ఆ మందిరము పైకి ఎక్కితే కనుక పర్వతం మీదకి ఎక్కినట్లు. మనకి ఏ రకంగా చూసినప్పుడు రక్షణ కార్యక్రమాలు, రాకడ కార్యక్రమాలు అన్నీ కూడా మందిరంలోనే మనకి జరుగుతూ ఉంటాయి. కనుక ఇది ఒక సన్నిధి అనుభవం అని అర్థం చేసుకోవాలి. బైబిల్ మిషన్ అంటే బైబిల్ పని అని చెప్పాను మీకు నేను. కనుక బైబిల్ మిషన్ అంటే వేరే వేరే తలంపులు తలంచుకోవద్దు. బైబిల్ పని ఎవరు పట్టు బైబిల్ ఎవరు పట్టుకున్నారు? బైబిల్ మిషన్. బైబిల్ ఎవరు బోధిస్తున్నారు? పని చేస్తున్నారు. బైబిల్ పని చేస్తున్నారు, దేవుని పని చేస్తున్నారు. కనుక అది బైబిల్ పని అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇంకొక రకంగా ఏంటంటే సన్నిధి కలిగినటువంటిది బైబిల్ మిషన్. సన్నిధి అంటే కనిపెట్టేటువంటి వాడుక కలిగినటువంటి పరిస్థితి. కనుక ఒక గంట కనిపెట్టమని దైవజనులు చెప్పినటువంటి మాటను బట్టి మనము కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము, కనిపెడుతూనే ఉన్నాం. దేవుడు ఇచ్చినటువంటి దర్శనాలు మనము పొందుతూనే ఉన్నాం. కనుక ఇక్కడ వాడలో సన్నిధి అనేటటువంటి ఒక గుంపు ఉంది. వాడలో ఆ నోవహు కుటుంబం ఉన్నారు. ఆ జీవరాశులన్నిటికీ కూడా వారు అక్కడ ఏలుబడి చేస్తూ ఉన్నారు. అవైతే లోకంలో ఉన్నప్పుడైతే కనుక ఆ సర్పం కానీ, ఏనుగు కానీ, క్రూర సింహాలు కానీ, క్రూర పులులు కానీ అవన్నీ కూడా మనల్ని చంపుతానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ అయితే ఇప్పుడు అవన్నీ కూడా ఒకే గూడు కింద ఉన్నాయి, ఒకే మేఘం కింద ఉన్నాయి. అవన్నీ కూడా ఎంత విషజంతులైనప్పుడు కూడా దేవుని యొక్క కృప బాహుల్యమును బట్టి ఆ కుటుంబీకులే ఏలుబడి చేస్తూ ఉన్నారు. ఈ సకల జీవరాశుల మీద కూడా ఏలుబడి చేసే శక్తి దేవుడు ఇప్పుడే ఇచ్చేసాడు. ఆదామవ్వలకే ఇచ్చేసాడు. మీరు ఈ సమస్త సృష్టి మీద మీకు ఏలుకలు చేస్తూ ఉన్నాను, మీరు ఏలుబడి చేయండి, వీటన్నిటిని కూడా ఏలుబడి చేయండి అని చెప్పారు. అయితే మనిషి ఏం చేస్తున్నాడంటే ఆ జంతువులకు భయపడిపోయి ఏలుబడి చేయలేక ఏలుబడి వాళ్ళ చేత చేయించుకుంటూ ఉండేటటువంటి మనస్తత్వం అయిపోయింది మనిషికి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళ లోపల సన్నిధి అన్నారు. ఈ మందిరములో మనకి సన్నిధి అనుభవం ఉండాలని మనకి ప్రభు తెలియజేస్తున్నారు. ఇక్కడ ప్రభు ఉన్నారు, అలాగే సంఘములో ప్రభు ఉన్నారు. కనుక సన్నిధి అదే ప్రభు ఉండేటటువంటి పరిస్థితి. నిత్య సన్నిధి జరుగుతూ ఉంది ఈ యొక్క మరణాత శృంగార మందిరం. నిత్యము సన్నిధి ఎనభై ఆరవ సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం నుంచి కూడా ఫిబ్రవరి ఆరో తేదీ నుంచి కూడా ఈ యొక్క సన్నిధి జరుగుతూనే ఉంది. ఎన్ని అవాంతరాలు వచ్చినప్పుడు కూడా మరి ఒకవేళ ఎవరైనా ట్రాన్స్ఫర్స్ అయిపోయి ఇక్కడ పెట్టడానికి వీల్లేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఎవరో ఒకళ్ళిద్దరైనా సరే వచ్చే సన్నిధిని సాగించి ఆ అధ్యాయాలు చదువుకుని కంటిన్యూ చేసుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ. అలాగే కరోనాలో కూడా ఒకే ఒక అమ్మాయిని నిలబెట్టుకుని ఎంతో పగడబందీగా వాళ్ళు వద్దన్న, కుటుంబీకులు వద్దన్నప్పుడు కూడా చర్చికి వచ్చి ఆ సన్నిధి అనుభవం చేసినటువంటి బిడ్డ బిడ్డ అయి ఉన్నది. కనుక కంటిన్యూస్ అయిందే తప్ప కట్ అవ్వలేదు. కనుక దేవుని యొక్క సన్నిధి మనతో ఎప్పుడూ కూడా ఉంటుంది. ఉన్నటువంటి సన్నిధిని మనం గుర్తెరగాలని ఈ మాటలు బట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక సంఘమునకు సన్నిధి కావాల్సి ఉన్నది. సంఘమునకు వాక్యము వర్తమానము ఎంత లింకప్ అయ్యిందో అలాగే సంఘానికి సన్నిధి కూడా అంత అవసరమైనదని. అలాగే సంఘము మనలో ఏముందంటే ఒక మందిరము ఉన్నది. సంఘమే ఇది, బయటికి క్రైస్తవ సంఘం. ఈ క్రైస్తవ సంఘములో ఎన్నో క్రైస్తవ సంఘాలు ఉంటాయి. అయితే సంఘములో ఏముండాలంటే సన్నిధి. సన్నిధి అంటే సా ప్లస్ నిధి, మంచి నిధులు. మంచి నిధులు అంటే వాక్యమే, ప్రార్థనే, సన్నిధే, దర్శనాలే, ప్రత్యక్షతలే, ఇవన్నీ కూడా మరి నిధులై ఉన్నవని మనం పొందుకోవడానికి వీలైనటువంటి నిధులని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే మొదటి రాజుల గ్రంథము మరి ఆరవ అధ్యాయము పదమూడవ వచనం మనం చూసినట్లయితే, నా జనులైన ఇశ్రాయేలును విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదని. అది దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానము. ఈ మొదటి రాజుల గ్రంథము ఆరవ అధ్యాయం పదమూడవ వచనంలో ఏమనుందంటే, నా మందిరము యొక్క మరి సన్నిధిలో నేను వారిని కోరుకున్నాను, వారి మధ్య నేను నివాసం చేస్తానని. ఆయన మనల్ని కోరుకున్నారు కోరుకున్నారు మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన మన దగ్గరకు వచ్చి నివాసం చేస్తూ ఉంటారు. నివాసం చేయడం అంటే సహవాసం చేయడం. సహవాసం చేయడం అంటే కుటుంబీకులు ఎలాగైతే ఐకమత్యం సమాధానంతో ఉంటారో, ఒక సంఘస్థులు ఎలాగైతే ఒక్క మాట మీద ఉండి దేవుని యొక్క మాటలను పాటిస్తూ ఉంటారో, అలాంటి సహవాసం దేవుడు మనతో చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మీరు నా ప్రజలై ఉన్నారు, మీరు నా సొత్తు అయి ఉన్నారు, నేను మీ దేవుణ్ణి అయి ఉన్నానని ఎన్నోసార్లు బైబిల్ నిండా కూడా వాక్య వాగ్దానాలు మనకి వినిపిస్తూనే ఉన్నారు. కనుక మందిరం యొక్క విలువ తెలుసుకోవాలంటే మనకి మందిరానికి రావాల్సి ఉంది. మందిరం ఎక్కడో ఉంటుంది, మనం ఎక్కడో ఉంటాం. మందిరం యొక్క విలువ అంటే మందిరంలోకి వస్తేనే కదా ఆ పాటలేంటో, ఆ వాక్యం ఏంటో, వర్తమానం ఏంటో, ఆ ప్రార్థనలు ఏంటో, ఆ అంశాలు ఏమిటో ఇవన్నీ కూడా తెలుసుకోవాలంటే మనకి ఏముంటుంది అక్కడ, ఏముంటుంది తెలుసుకోవడానికి కావలసినంత మరి విషయాలు, సద్విషయాలు మనకు అక్కడ దొరుకుతాయి. అందుకే మనం అక్కడెక్కడో ఉండి మందిరంలో ఏం జరుగుతుందని అడగడం కాదు, ప్రశ్నించడం కాదు. ఏ తెలుసుకోవాలనుకుంటే కనుక వచ్చి చూడాలి. వచ్చి మందిరంలోకి వచ్చి చూసి ఆ పాటలు ఏంటో, ఆ వాక్య పఠనం ఏమిటో, వాక్య వర్తమానం ఏమిటో, ఆ ప్రార్థన అంశాలు ఏమిటో ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి మందిరంలోనికి మనము రావాల్సినటువంటి వారమైన. కనుక ఇదే వాడ, ఇదే ఒక పర్వతము. అలాగే నేను నిన్ను కలుసుకోవాలంటే నీవు నా దగ్గరికి రావాలి, నేను నీ దగ్గరికి రావాలి, అంతే కదా. ఒక ఫ్రెండ్స్ ఉన్నారంటే నేను కలుసుకోవాలంటే అక్కడికే, ఆమె కలుసుకోవాలంటే నేను మరి వెళుతూ ఉంటాం, వస్తూ ఉంటాం, కలుసుకుంటూ ఉంటాం. అలాగే దేవుడు కూడా నీ స్నేహాన్ని కోరుకుంటున్నాడు, నీ సహవాసాన్ని కోరుకుంటున్నాడు. ఆయన సహవాసాన్ని మనం కోరుకుంటున్నాం కాబట్టి దేవుని సన్నిధికి వస్తే కనుక దేవుడే మనకి ఒక రకమైనటువంటి మరి భావాన్ని తెలియజేస్తూ ఉంటాడు దేవుడు మనకి. అందుకే విశ్వాసి, నువ్వు ఎక్కడ ఉంటున్నావు ఒకసారి ఆలోచన చేసుకో. సంఘంలో ఉన్నావా లేదా, సన్నిధిలో ఉన్నావా లేదా అనేటువంటి ప్రశ్న మనల్ని మనం వేసుకుంటే, మందిరానికి రావడం అనేటటువంటిది ఒకే ఒక్క సబ్జెక్ట్ అనుకుంటే కుదరదు. మందిరానికి వచ్చిన తర్వాత సన్నిధి సహవాసం కలిగించుకోవాలి. మందిరానికి వస్తాం పోతాం అయితే అది పై పై పనులే. మందిరానికి వస్తాం, జస్ట్ ఆమెను అంటాం, వెళ్ళిపోతాం. అలా కాదు, ఇందులో మనం ఇంక్లూడ్ అయిపోవాలి. మందిరంలో జరుగుతున్న ప్రతి పనిలోనూ కూడా మనం ప్రవేశించాలి. ప్రవేశించి అందులో ఏం జరుగుతుంది అనేటటువంటిది మనము అవగాహన చేసుకోవలసినటువంటి వారమైన. అందుకే ఈ యొక్క అలవాటు మనకు కావాలి, సన్నిధి మనకు కావాలి. ఈ సన్నిధి ఇలా ఏనాడు మొదలెట్టామో ఆనాడు మొదలుకుని ఈనాటి వరకు కూడా ఒకేలాగుంటే కనుక అది పెరిగేటువంటి అవకాశం లేదు. మనం సన్నిధిలోకి వస్తున్నామంటే, సన్నిధి అనుభవం కలిగి ఉన్నామంటే అది పెరగవలసి ఉన్నదని అర్థం చేసుకోవాలి. కనుక సన్నిధి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒకలాగే ఉందా అనేటువంటి మాట మనము అర్థం చేసుకుంటే కనుక మనము ఎదగాలన్నా ఎగరాలన్నా సన్నిధిలో మనము పడి ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలోకి మనం వచ్చినట్లయితే ఇక్కడ నేర్పు ఒకటి ఉంటుంది, ఒక క్రమశిక్షణ మనకు ఒకటి దొరుకుతుంది. పెద్దలైన వారు ఒక క్రమంలో నడిపిస్తూ ఉంటారు. ఆ పద్ధతిలో మనం ఎప్పుడైతే మనం ప్రొసీడ్ అవుతూ ఉన్నామో ప్రభావం మనలోనికి వస్తూ ఉంది. మీరు కనిపెట్టండి, మీరు శక్తి పొందుతారని ప్రభు చెప్పారు కదా. అంచేత మనం కనిపెట్టడానికి ఇక్కడికి వస్తున్నాం కాబట్టి కనిపెట్టేటటువంటి తరుణంలో దేవుడు మనకి కొన్ని దర్శనాలు ఇస్తూ ఉంటారు. కనుక అవి మనం పొందుకోవడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప వెసులుబాటుని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక సన్నిధిలోనే మనం ఉండాలి. మందిరంలోనికి రావాలి, సన్నిధిలో ఉండాలి. మందిరంలోనికి వచ్చి ఈ మందిరం జరుగుతున్నటువంటి విషయాలు మనము అవగాహన చేసుకోకపోతే, దాని యందు మనసు పెట్టకపోతే ఈ శరీరము ఈ కట్టి ఇక్కడ ఉంటుంది కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయం ఏంటో మన కంటికి కనిపించదు. ఉంటాము అయితే అది లోపల అంతస్తులోనికి అది వెళ్ళట్లేదు. మహిమ నుండి అధిక మహిమలోనికి వెళ్ళాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి అంశంలోనూ కూడా మనము మరి పాలు పొందవలసినటువంటి వారమైన. ఈ పాలు పొందుతూ ఉంటే కనుక మన మనసు ఎక్కడో ఉండి మనం ఇక్కడే ఉన్నట్లయితే మన మనసులోకి ఏది వెళ్ళదు, ఏది వెళ్ళదు. అందుకే దేవిజనులు దేవదాసయ్య గారు చెప్పారు, మరి ఒక సీసాకు మూత బిగించేసి ఆ నీటిలో ఎన్నాళ్ళు ఉంచినప్పటికీ కూడా ఒక్క నీటి చుక్క కూడా అందులోకి ఎలాగైతే వెళ్ళదో, అలాగే నీలాటి రేవుల్లో కూడా రాళ్ళు ఉంటాయి, నీరే అస్తమానం నీరే నీటిలోనే ఉంటున్నాయి రాళ్ళు, కానీ ఆ రాయి పగలగొడితే నీరు అందులోకి వెళ్ళదు.
కనుక అలాంటి కఠినమైనటువంటి మనసు మనసును బెరడా పెట్టేసుకుని బిగించేసుకుని ఉంటే వచ్చాము వెళ్ళాము అంటామే తప్ప ఒక్క వాక్యం కూడా మనలోనికి రాదు. ప్రభు నీ వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మేము పుట్టింది లెక్క కాదు, పెరిగింది లెక్క కాదు, ఎక్కడెక్కడో సహవాసం చేసి వచ్చింది లెక్క కాదు. నీ సన్నిధిలో, నీ మందిరములో, నీ సన్నిధిలో ఎప్పుడైతే మేము స్థిరంగా ఉంటామో అదే స్థిరమైనటువంటి పునాది రాయి అన్నది కనుక మా విశ్వాసానికి, మా సేవా జీవితానికి, మా యొక్క మా ఈ లోక జీవితానికి కూడా వినయము విధేయత కావాల్సి ఉంది కనుక అటు వినయ విధేయతలతో మీ సన్నిధిని ముందుకు సాగిపోవటానికి, వినిన వాక్యం అంతరాన్ని ముద్రించుకోవడానికి కృప దయచేయమని మాతో నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.